Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి నూట డెబ్బై ఆరు గజాల ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇది రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. మనకు ట్వంటీ సిక్స్ సిక్స్టీ డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి ఇది. మనకు చూడొచ్చు, ఫ్రంట్ ఎలివేషన్ చాలా బాగా వచ్చింది. మనకి ఇంటి ముందున్న road twenty five feet road అండి. మనకు రాంపల్లి నుంచి జస్ట్ మనకు మెయిన్ రోడ్ నుంచి ఒక four to five hundred meters లోపలే ఈ యొక్క హౌస్ అయితే ఉందండి. మనకు హౌస్కి వచ్చేసి ఫ్లోరింగ్ అయితే మనకు గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చున్నారు. రెండు టూ కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చున్నారండి. మనకు bore వచ్చేసి త్రీ హండ్రెడ్ ఫీట్స్ వేస్తున్నారు. అలాగే సంపు కూడా ఉన్నదండి. చూడొచ్చు, పైన పాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా చాలా నీట్గా ఇచ్చున్నారండి. అలాగే సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చున్నారు. మనకు ఎండ్లో కూడా ఒక గెస్ట్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారండి. మీరు చూడొచ్చు, పార్కింగ్ ఏరియా అయితే చాలా బాగా వచ్చింది. చాలా వరకు అందరూ పార్కింగ్ ఏరియా సరిగ్గా ఇవ్వట్లేదని చెప్పి చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఇప్పుడు ఈ హౌస్కి అయితే మనకు పార్కింగ్ ఏరియా కూడా చాలా బాగా వచ్చింది. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే ఇచ్చారండి. అది కూడా చాలా మంచి స్పేసియస్గా వచ్చిందండి. చూడొచ్చు మీరు, హాల్ ఇది. పైన పాల్ సీలింగ్ అంతా చూడొచ్చు మీరు. Two thousand nine hundred S F T వరకు వస్తుందండి మొత్తం కన్స్ట్రక్షన్ ఏరియా. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే వస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత త్రీ బిహెచ్కే వస్తుందండి. చూడండి, మనకు హాల్లో వచ్చేసి చాలా మంచి లెంత్ హాల్ అయితే వచ్చిందండి. అలాగే డైనింగ్ ఏరియా కూడా వచ్చింది. అలాగే పూజా రూమ్ కూడా ఇచ్చున్నారు. అలాగే మీరు చూడొచ్చు, ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చున్నారండి. కిచెన్ స్పేసెస్గా వచ్చిందండి కిచెన్ ఏరియా కూడా. అలాగే ఈస్ట్కు డోర్ కూడా ఇచ్చున్నారు. సో ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చున్నారండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా వెస్ట్రన్ బాత్రూంలో ఇస్తున్నారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ లాగా అనమాట. చూడండి, మొత్తం కూడా మార్బల్ ఫ్లోరింగ్ ఇచ్చున్నారు. హాల్ కూడా బెడ్రూమ్ సైజు కూడా చాలా బాగా వచ్చిందండి. మీకు అదే చూడొచ్చు, ఇది మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ అండి. సో ప్రైజ్ విషయానికి వస్తే కోటి ముప్పై ఐదు లక్షలుగా చెప్తున్నారండి, నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ మన నెంబర్ కాంటాక్ట్ చేయండి, seven nine eight nine three six three six seven number. అలాగే దీని గురించి అన్ని వివరాలు కనుక్కోవచ్చు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో మనకు ఇక్కడ స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చున్నారండి. చూడొచ్చు, మరి storage area, fall ceiling design అంతా కూడా చూడొచ్చు.
హౌస్ విషయానికి వస్తే మనకు రాంపల్లి మెయిన్ ఏరియా నుంచి ఒక మెయిన్ రోడ్ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపలే ఉంటుందండి. ఎంత కార్ ఫ్లోరింగ్ పార్కింగ్ ఏరియా అండి. మనం ఫస్ట్ ఫ్లోర్ కూడా వెళ్దాం, అక్కడ కూడా చూస్తామండి, మొత్తం అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చుట్టుపక్కల వచ్చేసి మనకు చాలా డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయండి. మనకు చర్లపల్లికి అయితే ఐదు కిలోమీటర్లు వస్తుందండి. ఇన్ఫోసిస్ పోచారంలో వచ్చేసి ఒక సెవెన్ కిలోమీటర్స్ వరకు వస్తుందండి. Outer ring road exit number nine వచ్చేసి మనకు ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ లోపే ఉంటుందండి. అలాగే ఈ హౌస్కి వచ్చేసి చుట్టూ కూడా స్కూల్స్ కానీ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ కూడా చాలా దగ్గరలో ఉంటాయండి. అలాగే మీరు చూడొచ్చు, ఇదంతా కూడా బాల్కనీ ఏరియా అండి. అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. ఆల్మోస్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, చూడొచ్చు మీరు. ఇక్కడ మీరు చూడండి, ఈ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు హాల్ చూడొచ్చు. మనకు టీవీ యూనిట్ కూడా ఈ వెట్టిఫైడ్ టైల్స్తో నీట్గా డిజైన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ సపరేట్గా హాల్కి ఒక స్పేస్ ఇచ్చారండి. అలాగే మీరు చూడొచ్చు, మనకు ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. సపరేట్గా వాష్ ఏరియా, పూజా రూమ్, కిచెన్ అంతా కూడా సఫిషియెంట్గా వచ్చింది. ఇది వచ్చేసి మనకు పూజా రూమ్ అండి. అలాగే పక్కన కిచెన్ కూడా చూడొచ్చు. ఇది కిచెన్ ఏరియా అండి. అలాగే మనకు ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. వాష్ ఏరియా కూడా చాలా స్పేసియస్గా వచ్చిందండి. చూడొచ్చు, ఇదంతా వాష్ ఏరియా. అలాగే ఇక్కడ చూడండి మీరు, డైనింగ్ ఏరియాకి సపరేట్ స్పేస్ అయితే ఇచ్చున్నారండి. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ ఒక బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది ఒక బెడ్రూమ్. సో దీనికైతే అటాచ్డ్ అయితే బాత్రూమ్ అయితే లేదండి. కామన్ బాత్రూమ్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. అలాగే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఇంకొక బెడ్రూమ్. సో ఈ బెడ్రూమ్లో వచ్చి చూడొచ్చు మీరు, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్ సైజెస్ అయితే సఫిషియెంట్గానే ఉన్నాయండి. సో ఇది వచ్చేసి ఒక చిన్న బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ. అలాగే దీంట్లో స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చున్నారండి.
సో ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉన్నది. సో ప్రైస్ విషయానికి వస్తే ఇది కోటి ముప్పై ఐదు లక్షలుగా చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మన నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. Seven nine eight nine three six eight six seven number అండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అందులో చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు అన్ని రకాల సైజుల్లో మనకు అవైలబిలిటీలో ఉన్నవన్నీ వస్తాయండి. ఇది నార్త్ నార్త్ సైడ్కి ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు చూడొచ్చు, ఎండ్లో వచ్చేసి ఒక సెట్ బ్యాక్ ఏరియా కూడా, వాష్ ఏరియా కూడా ఇచ్చున్నారు. మనకు చుట్టూ కూడా కన్స్ట్రక్షన్స్ అయితే నడుస్తూనే ఉన్నాయండి. అలాగే మనకు టాప్లోకి వెళ్దామండి. టెరాస్ పై కూడా వెళ్ళి చూపిస్తాం మీకు మొత్తం కూడా. స్టెప్స్కి అయితే గ్రానైట్ విత్ టైల్స్తో కాంబినేషన్తో అయితే డిజైన్ చేయడం జరిగిందండి. మనకు చూడొచ్చు మీరు, రోడ్డు దగ్గర నుంచి అయితే మనకు అక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి. ఆ వెహికల్స్ వెళ్తున్నది మెయిన్ రోడ్ అనమాట. చూడొచ్చు, ఇక్కడ మనకు మంచి సైజ్ అయితే వచ్చినది. మనకు ఇక్కడ డైనింగ్ ఏరియా, అలాగే టూ ట్యాంక్స్ పెట్టే ప్లేస్, తర్వాత వాష్ ఏరియా అన్నీ కూడా ఇవ్వడం జరిగిందండి. పిల్లర్స్ కూడా చాలా నీట్గా ప్యాక్ చేసి ఉన్నారు. చుట్టూ కూడా కన్స్ట్రక్షన్స్ ఏ ఉన్నాయండి. ఇల్లు అయితే చాలా నీట్గా వచ్చింది. Thank you అండి, thank you so much.